ఫుడ్ సేఫ్టీ అధికారులే వసూళ్ల దందాకు పాల్పడటం అనేక అనుమానాలకు తావిస్తోంది. ఆహారంలో నాణ్యత ఉందా లేదా అని నిర్ధారించాల్సిన అధికారులే తమకేం పట్టనట్లు వ్యవహరిస్తుంటే మరి ఆహార భద్రత లేనట్లే అన్న విమర్శలు వినిపిస్తున్నాయి. గుట్టుచప్పుడు కాకుండా వసూళ్ల దందాకు పాల్పడుతున్నా కొందరు చూసి చూడనట్లు వదిలేయటం విమర్శలకు దారితీస్తోంది. inews స్టింగ్ ఆపరేషన్లో ఈ వసూళ్ల బాగోతం వెలుగులోకి వచ్చింది. Rajanna Sircilla జిల్లాలో ఫుడ్ సేఫ్టీ అధికారి వసూళ్లకు పాల్పడుతున్నారు. స్థానిక హోటళ్లలో ఓ వ్యాపారి కవర్లో డబ్బులు పెట్టి మరో వ్యాపారితో ఆ అధికారికి పంపుతున్న వీడియోలో inews కెమెరాకు చిక్కాయి. కొందరు వ్యాపారుల దగ్గరికి వెళ్లి ఆరా తీయడంతో అసలు విషయం తెలిసింది. ఒక్కో షాపు నుంచి 3 నుంచి 5 వేల రూపాయల వరకు మామూళ్లు వసూలు చేస్తున్నట్లు కొందరు వ్యాపారులు తెలిపారు. వసూళ్లకు పాల్పడుతున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని స్థానిక వ్యాపారులు డిమాండ్ చేస్తున్నారు.
మొత్తం మొత్తం మంది
ఓలే మేడం రాలేదా మరే? మేడం రాలేదా?
ఎక్కడ ఉంటుంది, ఎక్కడ నుండి తోలేస్తుంది.
ఆ? ఏమో ఇప్పుడు సంజీవ్ వచ్చిండా? పైసలు తీసుకుని పోతాండా?
పోతాడు, ఇంకేం బాగుంటాయి.
ఎన్ని ఎన్ని ఇచ్చారు?
మొత్తం మొత్తం మంది కదా, మొత్తం దుకాణాలే కదా.
మొత్తం దుకాణాలు ఎన్ని?
ఓ బాగుంటాయి.
ఇప్పుడు ఈయన వసూలు చేసి ఇవ్వాలనా?
మేము అంత ఒకటే.
గదే ఏడాదికి ఒకసారిగా.
మీరెవరు?
మన రమేష్ వాళ్ళ షాప్లో మనమే షాప్ ఒకటి ఉండే మార్కెట్లో. ఓలే మేడం రాలేదా మరే? మేడం రాలేదా?
ఎక్కడ ఉంటుంది, ఎక్కడ నుండి తోలేస్తుంది.
ఏమో ఇప్పుడు సంజీవ్ వచ్చిండా? పైసలు తీసుకుని పోతాండా?
పోతాడు, ఇంకేం బాగుంటాయి.
ఎన్ని ఎన్ని ఇచ్చారు?
మొత్తం మొత్తం మంది కదా, మొత్తం దుకాణాలే కదా.
మొత్తం దుకాణాలు ఎన్ని?
ఫుడ్ సేఫ్టీ అధికారులే వసూళ్ల దందాకు పాల్పడటం అనేక అనుమానాలకు తావిస్తుంది. ఇక ఫుడ్ సేఫ్టీ అధికారుల దందాకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి విజయభాస్కర్ లైవ్ ద్వారా మరిన్ని వివరాలు అందిస్తారు. ఎస్ విజయభాస్కర్, ఇక చూసుకుంటే హైదరాబాద్తో పాటు జిల్లాల్లో కూడా అనేక రెస్టారెంట్స్లో, హోటల్స్లో ఈ మధ్య కాలంలో చాలా ఘటనలు అయితే మనం చూసాం. ఆహార నాణ్యత లోపాలు మనం చూసాం. ఆహారంలో విచిత్రమైన పదార్థాలు కట్టడం మనం చూసాం. ఈ నేపథ్యంలో చర్యలు తీసుకోవాల్సినటువంటి ఫుడ్ సేఫ్టీ అధికారులే దందాలకు పాల్పడుతున్నారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా చూసినట్లయితే తనిఖీలు తక్కువ, వసూళ్లు ఎక్కువ అన్న చందంగా ఫుడ్ ఇన్స్పెక్టర్ అధికారుల తీరు మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర రాజధాని హైదరాబాద్ లో నాణ్యత ప్రమాణాలను దృష్టిలో తీసుకున్నట్లయితే కల్తీ ఉన్నటువంటి వాటిపైన చర్యలు తీసుకోవాలంటూ ఇప్పటికే అధికార యంత్రాంగం హెచ్చరించినటువంటి ఆ నేపథ్యంలో మనం చూడొచ్చు. ఇయర్ ఎండింగ్ వస్తే చాలు, అదేవిధంగా ఆ ఇయర్ స్టార్టింగ్ లో కూడా సంవత్సరానికి సంబంధించినటువంటి మామూలన్నీ కూడా ఇవ్వాలంటూ ఒత్తిడికి పాల్పడుతున్నటువంటి నేపథ్యం కనిపించింది. ఇక వాళ్ళు చేసేదేమి లేక అధికార యంత్రాంగం అంతా కూడా అలా inews ను ఆశ్రయించినటువంటి నేపథ్యం కనిపించింది. దానికి సంబంధించినటువంటి స్టింగ్ ఆపరేషన్ లో కూడా వారికి సంబంధించినటువంటి మామూలు వసూలు చేయడం, అవి తీసుకెళ్లడం కూడా మనం చూడవచ్చు. ఇక షాపుల వారీగా 3,000 నుంచి మొదలుకుంటే 5,000, అదేవిధంగా 10,000 చొప్పున డబ్బులు వసూలు చేస్తున్నటువంటి ఆ విజువల్స్ కూడా మనకు స్టింగ్ ఆపరేషన్ లో దొరికినటువంటి నేపథ్యం కనిపించింది. ప్రతి 6 నెలలకు ఒకసారి తప్పనిసరిగా చెల్లించాలి. చెల్లించినటువంటి సమయంలో వారికి ఫైన్లు విధించడం కూడా శరమామూలుగా జరుగుతుంది. ఇక మన Rajanna Sircilla జిల్లాలోని బస్టాండ్ కు కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఓ రెస్టారెంట్ పైన రైడ్ చేసినటువంటి సందర్భంలో ఏకంగా 50,000 రూపాయలు డిమాండ్ చేసినటువంటి నేపథ్యం, వారు కూడా inews ను ఆశ్రయించినటువంటి నేపథ్యం అయితే కనిపించింది. ఇక ఆ సందర్భంలోనే అధికారిని ఎవరైతే ఉన్నారో వారి కారులో ఉండడం, ఆ ఫిల్మ్ ఎట్లయితే కనీసం గవర్నమెంట్ ఇచ్చినటువంటి ప్రమాణాలను కూడా అక్కడ కారులో రావడం, డబ్బులు వసూలు చేయడం, ఆ డబ్బులన్నింటినీ కూడా తీసుకెళ్ళడం చూడొచ్చు. వెనుక బ్యాక్ మిర్రర్ కి మొత్తం కూడా ఫిల్మ్లు ఉన్నాయి. అక్కడ లోపల ఎవరున్నారో కూడా కనిపించినటువంటి నేపథ్యం, దానికి సంబంధించినటువంటి అధికారిని ఆ లోపల ఉన్నదని చెప్పేసి కూడా అక్కడికి వచ్చి డబ్బులు తీసుకెళ్తా ఉన్నారు. ఒకవేళ డబ్బులు ఇవ్వకుండా తింపి పంపినటువంటి తరుణంలో వెంటనే ఆ షాప్లను పైన రైడ్ చేయడం, అందులో క్వాలిటీ లేదంటూ కూడా వారిపైన కేసులు నమోదు చేయడం అంతా కూడా శరామామూలుగా జరుగుతుంది. ఇక పెద్ద ఎత్తున అంటే దాదాపు వందల సంఖ్యలో ఉన్నటువంటి ఆ షాపులు ఉన్నాయి. వారందరినీ కూడా పెద్ద ఎత్తున డబ్బులు ఖచ్చితంగా ఇవ్వాలి, లేదంటే కేసు నమోదు చేస్తామని చెప్పి హెచ్చరించినటువంటి తరుణంలో వారందరూ కూడా ఆ మీడియాను ఆశ్రయించినటువంటి నేపథ్యం కనిపించింది. ఇక ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని బయటకు వచ్చినటువంటి కేవలం Rajanna Sircilla జిల్లాకు సంబంధించినటువంటి విషయాలు మాత్రమే బయటకు వచ్చాయి. ఇక జగిత్యాల, పెద్దపల్లితో పాటు కరీంనగర్ సంబంధించి కూడా ఇలాంటి తదంగాలు ఎన్నో కూడా నడుస్తా ఉన్నాయి. ప్రతి ఇయర్ ఎండింగ్ అదేవిధంగా ఇయర్ స్టార్టింగ్ లో తప్పనిసరిగా ఇవ్వాల్సిందే. ఇవ్వనట్లయితే ఇలాంటి కేసుల పేరున భయముద్రలకు గురి చేస్తుంది. ముఖ్యంగా ప్రజాప్రభుత్వం అందుబాటులోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా క్వాలిటీ మెయింటైన్ చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున జీవోలు కూడా రిలీజ్ చేసింది. తప్పనిసరిగా క్వాలిటీని మెయింటైన్ చేయాలని చెప్పేసి చెప్తున్నటువంటి తరుణంలో ఈ క్వాలిటీ ఏ విధంగా మెయింటైన్ చేయాలని చెప్పి చెప్పినటువంటి నియమాలన్నింటినీ తుంగలో తొక్కి మామూళ్లకు పెద్ద ఎత్తున మామూలు కూడా ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఓ స్వీట్ షాప్ యజమాని దగ్గరికి వెళ్ళి ఆ చిన్న షాప్ అని చెప్పినప్పుడు కూడా 5,000 ఇవ్వాలని చెప్పారు. ఓ కిరాణానికి సంబంధించినటువంటి వారిలో 3,000 చొప్పున, అదేవిధంగా హోటల్కి సంబంధించి రెస్టారెంట్లకు సంబంధించి 10,000 చొప్పున వసూలు చేస్తున్నటువంటి నేపథ్యం కూడా మనకు స్టింగ్ ఆపరేషన్ లో బయటకు పడింది. ఇప్పటికైనా అధికారులు వీటిపైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక అంటే మండల హెడ్ క్వార్టర్ లోనే పదుల సంఖ్యలో, జిల్లా హెడ్ క్వార్టర్ లో దాదాపు వందల సంఖ్యలో షాపులు ఉన్నటువంటి తరుణంలో ఇంత పెద్ద ఎత్తున అమౌంట్ వసూలు చేయడం, అవన్నీ కూడా ఒక అధికారికి వెళ్ళడం ఏంటి అంటే కూడా ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యం కనిపించింది. ఇక కొన్ని సీల్డ్ ప్యాకేజీల విషయంలో కూడా ఎట్టి పరిస్థితులలో కూడా సహించేది లేదు. క్వాలిటీకి తప్పనిసరిగా ప్రియారిటీ ఇస్తాం, లేదంటే కేసులు నమోదు చేస్తామని చెప్పేసి పైకి మాత్రమే హెచ్చరించినటువంటి నేపథ్యం. కొంతమంది డైరెక్ట్ గా ఫోన్ చేసి ఇక్కడ కల్తీ జరిగిందంటే వారికి నేరుగా ఫోన్ చేయడం, వారి అసిస్టెంట్ సిరిసిల్లాలో ఉన్నటువంటి అసిస్టెంట్ పంపించడం, అదేవిధంగా పెద్దపల్లిలో అయినా జగిత్యాలైన వారి యొక్క అసిస్టెంట్లను పంపించడం, విజిటింగ్ వస్తున్నామని చెప్పేసి చెప్పడం, అక్కడ ఉన్నటువంటి నాసిరకమైనటువంటి ఫుడ్, కుళ్ళిపోయినటువంటి ఫుడ్ అంతా తీసేయడం, ఫ్రెష్ గా ఉన్నటువంటి ఫుడ్ను పెట్టడం, ఆ సందర్భంలోనే అధికారిని చెకింగ్ రావడం, వారికి క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇవ్వడం అంతా కూడా శరమామూలుగా జరిగిపోతుంది. ఇటు ప్రభుత్వం తీసుకున్నటువంటి మంచి నిర్ణయాన్ని కొంతమంది అధికారుల వలన ఆ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నటువంటి నేపథ్యం కూడా కనిపించింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి ఓ అధికారిని కన్సర్న్లో ఇదంతా కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి మనం సీసీ కెమెరాతో పాటు ముఖ్యంగా స్టింగ్ ఆపరేషన్ లో చేసినటువంటి సందర్భంలో వెహికల్స్ లో ఉన్నటువంటి అధికారిని, అదేవిధంగా ఆ అధికారిని ఇచ్చినటువంటి సంకేతాల మేరకు వెళ్లి డబ్బులు తీసుకురావడం, ఆ డబ్బు కవర్లను ఓ వ్యాపారి పక్కకున్నటువంటి వ్యాపారికి ఇవ్వడం, ఆయన తీసుకువెళ్ళే అధికారినికి సబ్మిట్ చేయడం, ఇవంతా కూడా లైవ్ లో మనం చూడవచ్చు. ఇదంతా కూడా జరుగుతున్నటువంటి తతంగం, ఇది అందరికీ తెలిసినటువంటి తతంగమే. హాలిడేస్ అని చూడకుండా కూడా వచ్చి వసూళ్లకు పాల్పడడం ఎంతవరకు సబబు అని కూడా వీరు ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యం కనిపించింది. దాదాపు 3 నుంచి 4 రోజుల పాటు వరుసగా హాలిడేస్ వచ్చినప్పటికీ కూడా అవన్నీ కూడా సెసమీరా అని చెప్పి వసూలు ఇవ్వాల్సిందే. ఇయర్ ఎండింగ్ డిసెంబర్ ఎండింగ్ లో, అదేవిధంగా జనవరిలో తప్పనిసరిగా వారికి ముట్టాల్సినటువంటి అమౌంట్ ముట్టాల్సిందే, లేదంటే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించడం, డబ్బులు వసూలు చేయడం అంతా కూడా శరమామూలుగా జరిగిపోతున్నటువంటి విషయం కూడా మనం చూడవచ్చు. దీనిపైన ఇటు ఉన్నతాధికారులు అదేవిధంగా ప్రభుత్వం కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ఖర్చుల నిమిత్తం అనుకున్న వారి యొక్క అంటే రోజువారీగా జరుగుతున్నటువంటి ఖర్చులు చెల్లించలేనటువంటి పరిస్థితులలో అధికారులకు మామూలు ఇవ్వడం, అందులో ప్రతి సంవత్సరం పెంచుకుంటూ పోవడం ఎంతవరకు, ఎందుకంటే వాళ్ళు ఒక రూట్ మ్యాప్ సిద్ధం చేశారు. సర్టెన్ బిజినెస్ ఉన్నటువంటి వారు 5,000 లోపల, ఇంకో సర్టెన్ బిజినెస్ ఉన్నటువంటి వాళ్ళు 10,000 అదేవిధంగా పెంచుకుంటూ పోవడం ఎంతవరకు అంటూ కూడా ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యం కనిపించింది. ఇది బయటకు వచ్చినటువంటివి కొన్ని ఇంకా బయటకు రాకుండా కోకొల్లలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా మీడియా ముందుకు రావాలంటే మాత్రం వారు, ఎందుకంటే మళ్ళీ మరుసటి రోజు నుంచి బిజినెస్ చేసుకోవాల్సిందే. ఇలా అయితే వచ్చినటువంటి అధికారులు కాకుండా కొత్తగా వచ్చినటువంటి అధికారులు తమ పైన పగ పెంచుకుంటారు, పగబడతారు. అందుకే మేము మీడియా ముందుకు రాలేకపోతున్నాం. కానీ తమకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించాలి, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా చూడాలి, ఈ మామూలు దందా ఏదైతుందో దీనికి చెక్ పెట్టాలంటూ కూడా వ్యాపారులు కోరుతున్నటువంటి నేపథ్యం అయితే మనం Rajanna Sircilla చూడవచ్చు. ఒక్క Rajanna Sircilla జిల్లానే కాకుండా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కూడా వారికి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ నియమించుకొని డబ్బులు వసూలు చేస్తున్నారు. దీనిపైన ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలి, కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే బయటకు వచ్చినటువంటి ఈ విషయం నేపథ్యంలో ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది మాత్రం వేచి చూడాల్సింది పవన్.